గాయత్రిలో విద్యార్థుల ప్రతిభను, నైపుణ్యాలు పెంచేలా వినూత్న విద్యా విధానాలు. కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి. గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారిచే ఈ ఒలింపియాడ్ ఐకాన్ కరికులం లాంచ్ చేయడమైనది.
ఐకాన్ కరికులం లాంచ్ చేశారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ స్కూల్ స్థాయి నుంచి ఐఐటి నీట్ లక్ష్య సాధనకు హైదరాబాద్ ఈ అభ్యాస్ అకాడమీ సౌజన్యంతో ఈ olympiad icon programme Shri Gayatri English medium school నందు ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందించాలనే సంకల్పంతో ఈ ప్రోగ్రామ్స్ ని ప్రారంభించామని గూడూరు పట్టణం పరిసర ప్రాంతాల తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈ అభ్యాస్ అకాడమీ జోనల్ మేనేజర్ సాయి రామకృష్ణ, పాఠశాల అకాడమిక్ డీన్ శ్రీహరి, ఉపాధ్యాయులు రఫీ, మస్తాన్బి, సుప్రజ, రజని, రాఘవయ్య, నాసీరా, భవానీ, హరిత మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
పేజెస్ అండి. మీరు ఇప్పటి వరకు ఫౌండేషన్ క్లాస్ కింద ఓన్లీ థియరీ టైప్లో ఎస్ఏ వన్ అంటే ఒక పది మార్కుల క్వశ్చన్, ఒక ఐదు మార్కుల క్వశ్చన్, ఒక రెండు మార్కుల క్వశ్చన్ మాత్రమే రాస్తారు. What about bit టైప్లో ఆలోచించి సింగిల్ ఒక two minutes three minutes answer చేయాలంటే ఎంత షార్ట్ కట్ చేయాలి? గాయత్రి స్కూల్లో మనము ఈఅభ్యాస్ అకాడమీ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. So nowadays
Happy morning, everyone. I am Sharina, studying in Sri Gayatri English Medium High School. Olympiad and Icon are to improve mental strength and logical power to the students. Thank you.
Happy morning, everyone. I am Yachna Yadav. I am studying ninth standard in Sri Gayatri English Medium High School. I want to say the gratitude of E Abhyas Academic Hyderabad in uh, associate with our Sri Gayatri English Medium High School. Thank you.
So today we are very glad to launch this E-Abhyas Academy's Icon and Olympiad programs in our Sri Gayatri English Medium High School, and it is very helpful to us to perceive some information and a lot of knowledge which is helpful for our further studies and to
ఒక స్కూల్ లెవెల్ కిందగా బేస్ ఫౌండేషన్ స్టాండర్డ్ కిందగా ప్రోగ్రామ్స్ అనేది మేము చేయడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసరికి ప్రైమరీ వాళ్ళకి గ్లోబల్ ఒలింపియాడ్ అనేది శ్రీ గాయత్రి స్కూల్లో ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేయబోతున్నాము. అలాగే ఫ్యాక్ట్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ప్రోగ్రామ్ అనేది సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఫౌండేషన్ క్లాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ర- రానున్న రోజుల్లో వచ్చేసరికి ఐఐటిలో జరిగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఏ లెవెల్ ఆఫ్ ఫౌండేషన్లో ఎక్కడెక్కడ వరకు స్టూడెంట్స్ని తీసుకెళ్ళవచ్చు. సో ఒక బేస్ స్టెప్ కిందగా స్టార్ట్ చేసి రేపు పొద్దున వచ్చేసరికి మన గాయత్రి స్కూల్ నుంచి కూడా త్రిబుల్ IT toppers, JEE టాపర్స్ని కూడా తీసుకెళ్ళడానికి ఒక స్టాండర్డ్గా ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో మొదలు పెట్టడం జరుగుతుంది. సో మాకు ఈ అవకాశం ఇస్తున్న డైరెక్ట్
గూడూరు పట్టణంలో.
లోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారి సౌజన్యంతో మా స్కూల్ నందు ఈ Olympiad program third, fourth, fifth స్టూడెంట్స్కి, అలాగే ఈ అభ్యాస్ అకాడమీ సౌజన్యంతో సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ విద్యార్థులకి ఐఐటి, జేఈఈ, నీట్ సీటే లక్ష్యంగా స్కూల్ స్థాయి నుంచే కోచింగ్ ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ఐకాన్ ప్రోగ్రామ్ని అట్టహాసంగా ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ఈ ఒలింపియాడ్, ఈ ఐకాన్ ప్రోగ్రామ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేద మధ్యతరగతి విద్యార్థులకి కార్పొరేట్ స్థాయి విద్య అందించాలనే సంకల్పంతో శ్రీ గాయత్రి స్కూల్ హైదరాబాద్ ఈ అభ్యాస్ అకాడమీతో ఇవాళ సో ఒప్పందం చేసుకోవడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి మా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఈ అభ్యాస్ అకాడమీ వారి సౌజన్యంతో అత్యద్భుతంగా ఐఐటి, నీట్ సో ఆ, పోటీ పరీక్షలకి అద్భుతమైనటువంటి శిక్షణ విధానాన్ని మేము ప్రారంభించబోతా ఉన్నాం. ఈ అవకాశాన్ని గూడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల, పరిసర ప్రాంత పేరెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకొని మీ పిల్లల్ని అత్యద్భుతంగా భవిష్యత్తులో ఐఐటి, నీట్ సాధనే లక్ష్యంగా ఒక విశిష్ట వేదిక ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యం తరపున తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మన శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు విద్యార్థులకి అద్భుతమైన వినూత్నమైన విధానాలతో విద్యను అందించాలనే సంకల్పంతో ముందుకు వెళ్తా ఉంది. అందులో భాగంగానే ఇటీవలే మనం ఏఆర్ విఆర్ ల్యాబ్ని లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు హైదరాబాద్ ఈ అభ్యాస్ అకాడమీ సౌజన్యంతో ఈ రోజున సో ఈ ఈ ఒలింపియాడ్ ఐకాన్ ప్రోగ్రామ్స్ని కూడా మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఇది ఎంతో ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే సో పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకి అద్భుతమైనటువంటి కోచింగ్ అందించాలి అనే దృఢ సంకల్పమే ఈ ప్రోగ్రామ్కి, ఈ ప్రోగ్రామ్ శ్రీకారానికి కారణము. సో దీనికి సహకరించిన ఈ అభ్యాస్ అకాడమీ సో ఫణి పవన్ సార్ గారికి, అలాగే so zonal incharge so so ఇవాళ ఇచ్చేసినటువంటి సార్కి కూడా మేము మా స్కూల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ని మా స్కూల్లో అద్భుతంగా రన్ చేస్తామని మీకు తెలియజేస్తున్నాను సార్. ఖచ్చితంగా మన స్కూల్లో భవిష్యత్తులో కూడా మనకు ఉన్నటువంటి edge programs, global programs, so వీటికి మా పిల్లల్ని తయారు చేయాలనే ఒక సంకల్పంతో స్టార్టింగ్ బేసిక్ స్టెప్ తీసుకుంటున్నాం sir. Thank you very much sir. Thank you for your ఈ అభ్యాస్ academy team sir. Thank you sir. So.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్న పిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.